ఈ నెల 13వ తేదీ జరగబోయే సాధారణ ఎన్నికల్లో నేను పెడన నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ రోజు నుంచే నేను ప్రచారాన్ని ప్రారంభించాను. నా ఎన్నికల గుర్తు బకెట్ వచ్చింది. నేను 5 సంవత్సరాలుగా పెడన నియోజకవర్గంలో అనేక పోరాటాలు చేశాను. అనేక ఏదైతే అధికార ప్రభుత్వం ఉందో అధికార ప్రభుత్వానికి ఎదురీడి అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసి అనేక ఇబ్బందులకు గురి చేశాను. నేను జనసేనలో పనిచేసినప్పటికీ జనసేన పార్టీ నన్ను గుర్తించకపోవడం వలన నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయాల్సిన అవసరం వచ్చింది. నామినేషన్కి ఒక్క రోజు ముందు మా జిల్లా అధ్యక్షుడు, కొందరు నాయకులు వచ్చి మాయ మాటలు చెప్పి నా నామినేషన్ ఎత్తుడ్రా చేసే విధంగా ప్రయత్నించారు. కానీ నేను ఒకటే బలంగా నిర్ణయించుకున్నాను, మోసం చేసిన పార్టీ నుంచి తప్పుకొని ఇండిపెండెంట్గా పోటీ చేసి పెడన నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ముందడుగు వేశాను. ఇవాళ వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఇటు వచ్చే టీడీపీ ప్రభుత్వం కావచ్చు, జనాలకు ఏమీ చేయలేదు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కాంగ్రెస్ పార్టీ కూడా మన నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తిని ఇవాళ ఒక అభ్యర్థిగా ప్రకటించిందంటే మన నియోజకవర్గం మీద పార్టీలకు ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థం చేసుకోవాలి. ఈ గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ వ్యవసాయ రంగాన్ని పూర్తిగా విస్మరించాయి. వ్యవసాయ రంగాన్ని పట్టించుకోలేదు. వాళ్ళు రైతులు కష్టాల్లో ఉన్నారు, చేనేత కార్మికులు కష్టాల్లో ఉన్నారు, అనేక మంది బడుగు బలహీన వర్గాలు కష్టాల్లో ఉన్నారు. చిన్న చిన్న పనులు చేసి ఇవాళ పెద్ద మొత్తంలో ఇవాళ మట్టికి కానీ మనడులు కానీ ఆక్రమించి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ నియోజకవర్గాన్ని దోపిడీ చేస్తుంది. ఒక దోపిడీ వనరుగా మాత్రమే ఈ నియోజకవర్గం ఉపయోగపడుతుంది తప్ప నియోజకవర్గంలో అభివృద్ధి లేదు. నాకు ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా నియోజకవర్గాన్ని ప్రజలకు ఏం కావాలి, వాళ్ళ ఆకాంక్షలు ఏంటి, వాళ్ళ అవసరాలు ఏంటని తెలుసుకుని నేను పనిచేస్తాను. ఖచ్చితంగా నాకు ఓటేసి దీవించి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తే మీ తరపున అసెంబ్లీలో పోరాడి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తాను. ఇక్కడ యువతి యువకులకు ఉద్యోగ కల్పన చేస్తాను, మౌలిక వసతులు కల్పిస్తాను, తాగునీటి సమస్యను తీరుస్తాను, సాగునీటి సమస్యను తీరుస్తాను, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.